Hi friends, welcome to our channel. So War two versus Coolie, ఈ రెండు గట్టి సినిమాలు, ఒకవైపు రజనీకాంత్ ఇంకా నాగార్జున, ఇంకొక వైపు rithikkroshan వర్సెస్ మన ntr. సో రెండు గట్టి సినిమాలు, రెండింటికి బాగా క్రేజ్ ఉంది. చాలామంది ఇటు NTRని సపోర్ట్ చేయని hero ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో అటు సైడ్ ఆటోమేటిక్గా అటు ఇష్టం ఉన్నా లేకపోయినా పక్కకు పెట్టండి, ఇక్కడ ntr నచ్చకపోవడం వల్లే అటు సైడ్ అయితే కూలీ సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మన telugu సినిమా అంటే రెండు telugu సినిమాలే కావు, ఒకటి తమిళ సినిమా, ఒకటి బాలీవుడ్ సినిమా. కానీ ఇక్కడ hero, మన hero మెటీరియల్ ఎవరు ఉన్నారు అంటే అక్కడ ntr ఉన్నాడు. సో ntr మన telugu బిడ్డ కాబట్టి మనం ఖచ్చితంగా వాటిని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. తర్వాత మనం రజనీకాంత్ గారు కూడా చాలా సినిమాలు teluguలో ఇండస్ట్రీలో ఉన్నారు. సో చాలా సినిమాలు చేశారు కాబట్టి అటు మన మన నాగార్జున గారు ఉన్నారు కాబట్టి సో రెండు సినిమాలకి మనం సపోర్ట్ చేయాలి. అయితే ఇక్కడ వార్ స్టార్ట్ అయింది, ఎందుకంటే రెండు పెద్ద సినిమాలు, రెండు వెయ్యి కోట్ల బడ్జెట్, వెయ్యి కోట్లు కొట్టాలి అనుకునే కాన్సెప్ట్లో ఉన్నాయి కాబట్టి ఏది బాగుంటుంది ఏది తగ్గిపోద్ది అనేది అక్కడ గొడవలు జరుగుతూ ఉంటాయి, వార్స్ ఉంటాయి. సో ఇట్లా నడుస్తున్న క్రమంలో ఈ కూలీ వర్సెస్ war two, ఇప్పుడు ఈ రెండు సినిమాలకి రాజకీయాలకి ఎలాంటి సంబంధం లేదు. కానీ దీన్ని రాజకీయాల్లోకి తెచ్చే ప్రయత్నం ఆడియన్స్ చేయట్లేదు, ఎవరైతే కార్యకర్తలు చేయట్లేదు. దీన్ని పొలిటీషియన్స్ మెయిన్గా మన lokesh గారు దీన్ని రాజకీయం చేస్తున్నారని అనిపిస్తుంది. ఎందుకు అనంటే మనందరికీ తెలుసు, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, అంగీకరించినా అంగీకరించకపోయినా టీడీపీలో ఇప్పటికీ NTRని సీఎంగా చూడాలని చాలామంది కోరుకుంటున్నారు. ntr అభిమానులు చాలామంది, టీడీపీ కట్టర్ కార్యకర్తలు చాలామంది NTRని ఏదో ఒక రోజు సీఎంగా చూడాలి అనుకుంటున్నారు. ఎందుకంటే టీడీపీ అసలైన టీడీపీకి అసలైన అర్హుడు, టీడీపీకి అసలైన అధ్యక్షుడిగా అర్హుడు ఎవరు అని అంటే అది ntr అని చెప్పేసి వాళ్ళు గుడ్డిగా బిహేవ్ గుడ్డిగా బిలీవ్ చేస్తారు. అలాంటిది ntr ఎందుకో టీడీపీ పార్టీలో ఒక ఇరవై సంవత్సరాల ముందు ఒక టైంలో ప్రచారం చేశాడు, సపోర్ట్ చేశాడు. కానీ ఎందుకో రాజకీయాలకి దూరంగా ఆయన దూరం అయ్యాడా, లేకపోతే ఈ chandrababu నాయుడు గారు, lokesh గారు, ఈ బాలకృష్ణ గారు వీళ్ళు దూరంగా పెట్టారా అర్థం కాలేదు. కానీ అసలు ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని వాళ్ళు హ్యాపీగా ఉన్నా సాడ్గా ఉన్నా అసలు కూటమికి చాలా దూరం అయిపోయాడు ntr. సో అలా దూరంగా ఉన్నవాడిని దూరంగానే ఉండదిద్దాం అన్నప్పుడే ఇట్లా గెలుక్కోవడం అవసరం లేదు. ఇట్లా ఈ సినిమాలలో కూడా మన రాజకీయం చేద్దాం, సినిమాల్ని కూడా రాజకీయాలకు గుంజుదామనే గెలుక్కునే స్వభావం అయితే అటు NTRకి లేదు. కానీ ఈ రాజకీయంలో ఉన్న ఎవరైతే ఈ lokesh గారు ఎందుకు గెలికారో అని అర్థమైంది. అసలు lokesh గారు ఏం చేశారు అంటే, సో ఇక్కడ ఆల్రెడీ war two వర్సెస్ కూలీకి గొడవ జరుగుతుంది, ఫ్యాన్ వార్స్ జరుగుతున్నాయి. ఇందులో ప్రత్యేకంగా సపరేట్గా lokesh గారు నిన్న రజనీకాంత్ గారి యాభై వసంతాలు పూర్తయిన రోజు, సార్ మీ కూలీ బాగా ఆడాలని మేము కోరుకుంటున్నామని ఒక ట్వీట్ చేశారు. అంటే రజనీకాంత్ గారికి సపోర్టివ్గా మాట్లాడారు. అంటే ఇప్పుడు ఇక్కడ రెండు ఇష్యూస్ జరుగుతున్న టైంలో ఈ అంటే మన టీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మన కూటమి సపోర్టర్స్ అందరూ మన కూలీకే సపోర్ట్ చేయాలి అనే విధంగా ఎందుకు గెలుపుకునే వాతావరణం క్రియేట్ చేయడం అనేది అందరూ ntr fans ఫైర్ అవుతున్నారు. అంటే మీరు సపోర్ట్ చేయకపోతే ఈ టైంలో సపోర్ట్ చేయకుండా ఉండాల్సింది, ఎందుకు రజనీకాంత్ గారి ఈ సినిమాకి ఇప్పుడే సపోర్ట్ చేయాలి, ఇక్కడ వేడి వాతావరణం ఉంటే ఇది కావాలనే చేస్తున్న కుట్ర అని వాళ్ళు అంటున్నారు. నిజంగా టీడీపీ ప్రభుత్వం మీద కొంతమంది అక్కడ ఉన్న శ్రేణులే, నిజంగా ఇన్ని రోజులు టీడీపీకి సపోర్ట్ చేసిన శ్రేణులే ఫైర్ అవుతున్నారు. ఎందుకు ఎన్టీ ఇప్పుడు వాటు పోస్ట్ వేసి ntr గారు వాళ్ళ ఫ్యామిలీ కదా, మరి సపోర్ట్ చేయొచ్చు కదా అంటే, గతంలో chandrababu నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ రోడ్డు మీద బైఠాయించడం, ధర్నా చేయడం ఇదంతా జరిగింది. అప్పుడు రజనీకాంత్ గారు గారి ఒక టైంలో వచ్చి కూడు కూటమికి సపోర్ట్ చేయడం, అటు వైసీపీ శ్రేణుల నుండి రజనీకాంత్ గారు చాలా మాటలు పడడం, అదంతా చూసి మరి lokesh గారు సపోర్ట్ చేయడం కరెక్టే అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఆ టైంలో chandrababu నాయుడు గారు జైలుకి వెళ్ళిన, lokesh గారు ఒంటరి అయినా ఆ టైంలో కనీసం ఒక ఫ్యామిలీకి చెందిన వ్యక్తి ntr వచ్చి పట్టించుకోలేదు, అసలు మా ఇంటి చుట్టూ తిరగలేదు, అసలు మా chandrababu నాయుడు గురించి ఏమీ చేయలేదని చెప్పేసి వాళ్ళు అంత కోపం ఉంది, వాళ్ళకి కడుపులో కోపం ఉందని అర్థమైంది. మరి రాజకీయాలకి దూరంగా ఉండాలి, సో రాజకీయ మనుషులకి దూరంగా ఉండాలి, మనకి సినిమాలే ప్రపంచం, రాజకీయానికి మనం టచ్ చేయొద్దు అని చెప్పేసి ntr స్వభావం ఉంది అనుకుంటా. కానీ ఈ టైంలో ఆయన వేసిన ట్వీట్ మాత్రం అసలు ntr fans అయితే చాలా అంటే చాలా కోపంగా ఉన్నారు. నిజంగా ఆయన మనసులో ఏదో బాధ ఉంది lokesh గారి మనసులో, అందుకే ఇటు ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేసుకుంటా కూలీకి సపోర్ట్ చేసినట్టు అనిపిస్తుంది. ఇంకొకటి అటు రజనీకాంత్ గారు కూడా ఒక టైంలో ntr చాలాసార్లు స్టేజ్ల మీద కూడా అటు పాజిటివ్గా కూటమికి chandrababu నాయుడు గారికి lokesh గారికి సపోర్ట్ చేయడం వల్ల ఇప్పుడు ఈ రెండు సినిమాలు ఒకటేసారి రావడం వల్ల అట్లా సపోర్ట్ చేశారనుకోవచ్చా, లేకపోతే ntr మీద ఉన్న కోపంతోనే lokesh గారు అయితే సపోర్ట్ చేశారనుకోవచ్చా అనేది అర్థం కావట్లేదు. కానీ నిజంగా టీడీపీకి ఇప్పుడు ఎవరైతే chandrababu నాయుడు గారు సీఎం కొడుకుగా lokesh గారు చలామణి అవుతున్నారో అసలైన వారసుడు ఎవరు అని అంటే చాలా మంది ఇప్పటికీ అటు lokesh కంటే ఎక్కువగా ఇటు టీడీపీ హెడ్గా, టీడీపీ అధ్యక్షుడిగా, టీడీపీకి అసలైన వారసుడిగా మాత్రం ntr చూస్తారు. ఎందుకంటే తాతకు తగ్గ మనవడు. నిజంగా నిన్న ఈవెంట్లో ఆడియో లాంచ్లో కూడా ఒక్కసారి వాళ్ళ తాత పేరు తీస్తే అక్కడున్న క్రేజు దగ్గర దగ్గర డెబ్బై వేల మంది ఒక ntr కోసం వచ్చారు. ntr అసలు rithik kroshan కూడా అక్కడ ఉండి షాక్ అయిపోయాడు, ఏంటి అసలు ఈ teluguలో ఆ ntr ఫ్యాన్ ఫాలోయింగ్ ఏంటని చెప్పేసి అక్కడ ఆ ntr కూడా డిస్కస్ చేసి అట్లా షాకింగ్ ఫేసెస్ పెట్టి షాకింగ్ ఫేస్ పెట్టింది. ఎందుకంటే అటు నార్త్లో ఒక ఈవెంట్ పెడుతుంటే దగ్గర దగ్గర అక్కడ పెద్ద పాంప్లెట్లు పంచాలా, news ఫెడ్ చేయాలా, పిఆర్లను పెట్టాలా, అవన్నీ చేసి కొంతమంది అవసరమైతే ఫ్రీ టికెట్లు ఇచ్చి ఫ్రీ టోకెన్లు ఇచ్చి కొంతమంది అవసరమైతే డబ్బులు ఇచ్చి ఆడియో లాంచ్ దేవాలా, తిప్పి కొడితే ఇరవై వేల మంది ముప్పై వేల మంది రారు. కానీ మన దగ్గర ఒక ntr అంటే ఈ రోజు ఈవెంట్ ఉందంటే నిన్న ఒక్క రోజు ముందు చెప్తే చాలు డెబ్బై వేల మంది ఆ మొత్తం గ్రౌండ్ అంతా నిండిపోయింది. అది ntr పవర్. అదే ntr ఆడియో లాంచ్ మన హైదరాబాద్లో పెట్టకుండా ఏ రాయలసీమలోనో ఏ ఆంధ్రాలోనో పెడితే అక్కడ ఆంధ్ర వాళ్ళ మనందరికీ తెలుసు, ఆంధ్ర వాళ్ళ టైంలో ఈ ఆడియో లాంచ్కి దెబ్బకి సుమ అక్కడ ఉన్న యాంకరే పారిపోయింది. అట్లా అంత కోసుకుంటారు ntr అంటే. సో అలాంటి ntr సినిమా వచ్చేటప్పుడు నెగిటివిటీగా సో కొంతమంది hero ఫ్యాన్స్ కూడా ఎందుకు కొంత అంటే చెప్పకూడదు. సో ఒక ఒక వర్గం అయితే చీలి ntr సినిమాని కామెంట్లలో కూడా పొట్టోడు ఎందుకు, నిజంగా నేను కామెంట్ చూశాను, పొట్టోడు అని చెప్పేసి కించపడడం, ఆ rithik రోషన్ ముందు గింతే ఉంటాడు అని చెప్పేసి, ఇది ఖచ్చితంగా ఎందుకు అంత హేటెడ్ ntr మీద? ఒక తెలుగోడు, వాళ్ళ తాత ntr మన సీఎం చేసిండు, యాక్టింగ్ కూడా డైలాగ్స్ కూడా చాలా బాగుంటాయి, కానీ అసలు అసలు సంబంధం లేని rithik రోషన్ పొగుడుకుంటా ఆయనతో కంపేర్ చేయడం ఎందుకు NTRని అని చెప్పేసి అని అనుకుంటారు. కానీ నిజంగా NTR ఉన్న డ్యాన్స్ కానీ, NTR ఉన్న మాట తీరు కానీ, NTR ఉన్న స్వ మంచి స్వభావం కానీ ఎవరికి ఉండదు. వాళ్ళ ఫ్యాన్స్ మాత్రం ఖచ్చితంగా NTRకి సపోర్ట్ చేస్తూనే ఉంటారు. సో ఎంతమంది ఎన్ని రాజకీయ పరంగా ఎన్ని కుట్రలు చేసినా, ఎంత కూలీకి సపోర్ట్ చేసినా కూడా సినిమా బాగా ఉన్నా బాగా లేకపోయినా ntr క్రేజ్ మాత్రం తగ్గదు, తగ్గదు, తగ్గదు.